హరి ఓం. Auro Surya శ్రోతలందరికీ స్వాగతం. ఈరోజు మళ్ళీ శ్రీ లలితా సహస్ర స్తోత్రంలో 48వ శ్లోకం నుంచి ఈరోజు చెప్పుకోవాలి. సో ఇంతకుముందు చెప్పుకున్న 6-7 శ్లోకాలు ఒకసారి చదివాక మనం ముందుకు వెళ్దాం. చదువు.
తడిల్లతా సమరుచిః షట్చక్రోపరి సంస్థిత మహాశక్తిః కుండలిని బిసతంతు తనీయసి భవానీ భావనాగమ్య భావారణ్య కుఠారిక భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని భక్తిప్రియ భక్తిగమ్య భక్తివశ్య భయాపహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని శాంకరీ శ్రీకరీ సాధ్వి శరత్చంద్ర నిభానన శతోదరీ శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మలా నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కలా శాంత నిష్కామ
నిరుపప్లవ
నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధిర్నిరీశ్వర నీరాగ రాగమథని నిర్మదా
నాశిని.
మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశిని.
ఓం వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వందే పార్వతీ పరమేశ్వరౌ. విచిత్రంగా మనం నిన్న చెప్పుకున్నవి ఇక మీద చెప్పుకునే వాటిలో కూడా అమ్మలో ఉన్న గుణం ఏమిటో చెప్పుకుంటున్నాం, మనలో దానికి సంబంధించిన వ్యతిరేకమైన గుణాన్ని ఆవిడ పోగొడుతుంది అనేది చెప్పుకుంటున్నాం. ఓకే, అలాగా అలాగే నిష్క్రోధ క్రోధ సమని అన్నప్పుడు ఆమె స్వతహా కోపం లేనిది, మనలో ఉండే కోప గుణాన్ని పోగొట్టేటువంటి అలాంటివి చాలా నామాలు వచ్చాయి, అవి చెప్పుకుంటున్నాం. సో ఇవాళ అదే 48 నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభాలోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని.
నిష్క్రోధ క్రోధము లేనిది, క్రోధ శమని క్రోధమును పోగొట్టునది, నిర్లోభ లోభము అంటే పిసినిగొట్టుతనం అంటాము, లోభము లేనిది, లోభనాశిని లోభమును పోగొట్టునది, నిస్సంశయ ఏమాత్రము సంశయములు లేనటువంటి అమ్మ, సంశయగ్ని మనకి ఏమన్నా సంశయాలు ఉన్నా కూడా పోగొట్టేటువంటిది అని. అంటే దేవిని ధ్యానించు వారి మనస్సు సంశయములను అన్నింటినీ పోగొట్టి వారిని సంశయరహితులను చేస్తుంది. నిర్భవ అంటే భూతి అంటే పుట్టుక, పుట్టుక లేనటువంటిది. అలాగే భవనాశిని అంటే ఇక్కడ సంసారమును, భవ అంటే సంసారమును నశింపచేయునది అని. అంటే భవ అంటే సంసారం, అంటే ఆమెకి సంసారం అనేది ఏమీ లేదు కనుక నిర్భవ అంటే ఆమె అసలు ఆ సంసారం ఏర్పడడానికి పుట్టుక కదండి కారణం, ఆ పుట్టుకే లేనటువంటి అమ్మ అని. అలాగే నిర్వికల్ప, వికల్పాలు అంటే వికారాలు ఏవి కూడా లేనటువంటిది. అంటే నిరుద్ధ పక్షములు లేని నిర్విశేష బ్రహ్మ స్వరూపములు. అంటే అక్కడ విరుద్ధ అంటే విరుద్ధమైన భావాలు అవి కూడా ఆమెకేమి ఉండవు అనేటువంటిది. అలాగే నిరాబాధ అంటే బాధలు లేనటువంటిది. బాధ అంటే ఆవిడకి నాశనం కూడా లేదు, ఆవిడ ఎప్పుడు ఉండేటువంటి ఆవిడ. అలాగే నిర్భేద, ఆమెకి కూడా భేద భావములు కూడా ఏమి ఉండవు. భేద నాశిని, భక్తులలో ఉన్నటువంటి వ్యావహారిక భేదములను కూడా పోగొడుతుంది ఆమె. తర్వాత నిర్నాశ, నాశనము లేనిది. మృత్యుమథని, మృత్యువును పోగొట్టేటువంటిది. అలాగే నిష్క్రియ, ఏ క్రియలు లేనిది, అంటే విహిత నిషిద్ధ క్రియలేమి అంటే ఈమె చేయవలసిన పనులు చేయకూడనటువంటి పనులు అంటూ ఏమి ఈమెకి అమ్మవారికి ఉండవు. నిష్పరిగ్రహ, పరిజనాదులు, ఒక పరివారం అంటూ కూడా ఆమెకి ఏమీ లేదు. అంటే అటాచ్మెంట్ తోటి ఉండేటువంటి పరివారం ఏమి ఆమెకి లేదు. అలాగే నిస్తుల, తుల అంటే తులన, తూచి చెప్పడం లేదు, అంటే ఆమె ఏమా సాటి లేనటువంటిది. అలాగే నీల చికురా, చికురా అంటే కేశాలంటండి, జుట్టు. ఓకే, నీల చికుర అంటే నల్లని జుట్టు కలిగినటువంటిది, కేశములు కలిగినటువంటిది.
అలాగే నిరపాయ, ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది 50లోకి వచ్చేసాము. 49వ శ్లోకం ఒకసారి చదువుతాను. మనం అర్థం చెప్పుకున్నాము. నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమథని నిష్క్రియా నిష్పరిగ్రహ. 50వ వచ్చి నిస్తుల నీల చికుర నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమా దుర్గ దుఃఖ హంత్రి సుఖప్రద. ఇవి మనం ఇప్పుడు చెప్పుకుంటూ నీల చికుర చెప్పుకున్నాం. అలాగే నిరపాయ, ఏ విధమైన అపాయములు లేనటువంటిది. నిరత్యయ, అతిక్రమాదులు లేనటువంటిది, అంటే వినాశము లేనిది. అంటే ఆమె ఇంకా దాటి పైకి వెళ్ళవలసిందంటూ ఆమెకేమీ లేదు, ఆమెను దాటి పైకి వెళ్ళడం అంటూ ఏమీ ఎవరు ఉండదు. దుర్లభ అంటే పొంద శక్యము కానిది, పొందాలంటే కొంచెం కష్టమేనండి. ఓకే, ఈజీగా కూడా దొరికేటువంటి ఆమె కాదు అమ్మవారు అని. అంటే ఎవరికైనా దొరుకుతోంది కనపడుతోంది అంటే ఏంటంటే మన సాధన. ఆవిడ కనపడాలి అంటే ఏంటంటే మన సాధన ఉండాలి. మనం ఇంతకుముందు ఏదైతే నేర్చుకున్నామో ఇలా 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 ఉండేటువంటి అమ్మ, ఇలా ఎప్పుడూ ఉండేటువంటి అమ్మ అని అనేది మనం అమ్మవారి గురించి తెలుసుకుంటూ వచ్చామో ఆ సాధనని బట్టి ఆవిడ కనపడుతుంది. అంతేకాని సులభంగా కనపడేటువంటి ఆమె కాదు. అలాగే దుర్గమ అంటే తెలుసుకోవాలి అనుకున్నా కూడా ఆవిడ గురించి ఎంత తెలుసుకున్నా ఇంకా ఎంతో ఉంటూనే ఉంటుంది. అందుకోసమే మనలో ఉండి నీ గురించి తెలుసుకునే శక్తి కూడా నువ్వే ఇవ్వాలమ్మా, నువ్వే తెలియజేయాలి అనేటువంటి మళ్ళీ భగవద్గీతలో చెప్పేటువంటి శరణాగతి మనం ఇక్కడ కూడా చెప్పుకోవాలి. తెలియ శక్యము కానిది, అంత సులువుగా ఆమె తెలిసేటువంటిది కాదు. దుర్గా అంటే దుర్గముని సంహరించుటిచే దుర్గా అను పేరు వచ్చిందిట. అంటే దుర్గముడు అనేటువంటి రాక్షసుని సంహరించటం వల్ల దుర్గా అనేటువంటిది వచ్చింది. పైగా 9 సంవత్సరముల కన్యా స్వరూపురాలు అనేది కూడా ఈ నామంలో ఉన్న ఒక విశేష అర్థం చెప్తూ వచ్చారు. అలాగే దుఃఖహంత్రి, దుఃఖములను పోగొట్టునటువంటిది. సుఖప్రద, ఆటోమేటిక్ గా సుఖములను ఇచ్చేటువంటిది. అంటే దుఃఖాలు ఎటువంటిదండి? సంసార దుఃఖ, సాంసారిక దుఃఖ. మనకి నడుస్తున్న సంసారంలో మనకు వచ్చే దుఃఖాలండి, ఈ సంసారంతో మనకున్న అటాచ్మెంట్ వల్ల వస్తున్న దుఃఖాలు అవనివ్వండి, దేన్ని ఆవిడ ఎలా దూరం చేయాలో ఆవిడ తీసుకెళ్తుంది. మనకి కావాల్సింది ఏంటంటే విపరీతమైన నమ్మకం ఉండాలి, శరణాగతి ఉండాలి. అంటే ఇవన్నీ మనం సాధించగలుగుతాము, అమ్మ కృప మనం పొందగలుగుతాము.
సుఖప్రద సుఖములను ఇచ్చినటువంటిది. దుష్ట దూరా దురాచార శమని దోషవర్జిత, దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధిక వర్జిత. అలాగే మనం సుఖప్రద చెప్పుకున్న తర్వాత ఇప్పుడు చెప్పుకున్న దుష్ట దూర, దోషము గలవారిచే పొందశక్యము కానిది, అంటే దుష్టులకి ఈవిడ దూరంగా ఉంటుంది. అంటే అన్నిట్లోనే ఈవిడ ఉంటుంది అనేది ఎలా ఉంటుందంటే ఎవరికి ఎక్కడ ఎలా కావాలో అలా ఆమె కనపడుతుంది. అందులో కూడా ఆమె ఉంటుంది కదండి అంటే అది వాళ్ళకి కనిపించే ఆనందం కలిగించేలాగా ఉంటుంది. అందుకని దుష్టులకి దూరంగానే ఉంటుంది. దురాచార శమని, దురాచారాన్ని చెడు నడవడికని పోగొడుతుంది. దోషవర్జిత, రాగద్వేషాది దోషములు లేనటువంటిది. ఇది ఐదు అక్షరాల నామం ఇది కూడా. సర్వజ్ఞ అంతా కూడా తెలిసినటువంటిది, సమస్తము తెలిసినటువంటి అమ్మ. అలాగే సాంద్ర కరుణ, ఎంతో కృప దయ కలిగినటువంటిది. అటువంటి ఆవిడ కూడా ఎప్పుడైనా మనకి కృప చూపించలేదు అంటే మనకు అలా అనిపిస్తుంది, ఆవిడ కృప ఉంది, మనకి ఏదైనా కష్టం వస్తుంది, ఈ కష్టం దాటాక వచ్చేటువంటిది ఏదో ఉంది, అందుకోసమే ఈ కష్టం కూడా ఆవిడ కృప అనేదే మనకు అంత నమ్మకమే మనకు ఉండాలి. కానీ నమ్మాల్సింది ఏంటంటే విపరీతమైనటువంటి కృప కలిగినటువంటి ఆమె. సమానాధిక వర్జిత, సమాన అధికములు అనేటువంటివి ఏమి ఆవిడకి లేవు. ఆ రెండు కూడా ఆవిడకి ఏమి అంటే వీళ్ళు సమానమైన వాళ్ళు, వీళ్ళు ఎక్కువ వాళ్ళు అనేటువంటిది ఆమె దగ్గర ఉండదు. తర్వాత 51వ శ్లోకం చెప్పుకున్నాము. 52 సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి అనేటువంటిది 52వ శ్లోకం. సర్వశక్తిమయీ, ఆ సకల దేవతా శక్తి సముదాయమే స్వరూపంగా కలిగినది. మనం ముందు కూడా చెప్పుకున్నాం కదండి, ఈవిడికి రాక్షస సంహారానికి దానికి కూడా ఏ ఏ ఏ ఏ అమ్మవారు ఏ ఏ స్వరూపంలో ఈమెకి సహకరిస్తూ వచ్చారు అని, గజాలతోటి అశ్వాలతోటి ఇవన్నీ. అందుకని వీళ్ళందరికంటే కూడా ఈవిడ చాలా శక్తివంతురాలు అని. తర్వాత సర్వమంగళ, మంగళం అంటే శుభం అండి. మంగళం అని ఒకటి, భద్రం అని ఒకటి, ఈ రెండు కూడా శుభం. భద్రంగా వెళ్ళరా అని ఒకప్పుడు పెద్దవాళ్ళు అనే మాటలో ఉండేది. అలాగే మంగళ అనేటువంటిది శుభం. సర్వమంగళ అంటే సర్వ శుభములు కలిగిన తల్లి.
ఇక్కడ మనం విశేషంగా చెప్పుకోవాల్సింది 200 నామం అండి. ఇది 200 నామాలు ఇప్పటిదాకా మనం చెప్పుకున్నాం. కాకపోతే ఇంకో కొన్ని చెప్పుకుని మనం ముందుకు వెళ్దాం. తర్వాత 201 సద్గతి ప్రదా, స్వర్గము మొదలు మోక్షము వరకు కల గతులను ఇచ్చున్నటువంటిది. మోక్షం అంటే ఏం లేదండి, బ్రహ్మ జ్ఞానాన్ని ఇవ్వడం. ఇక్కడ ఉన్నటువంటి జ్ఞానాలన్నిటికీ కూడా పైన ఉన్నటువంటి జ్ఞానం బ్రహ్మ జ్ఞానం. దాన్ని తెలుసుకోవడమే మోక్షం. అది మనం నిన్న ఉదాహరణ చెప్పుకున్నట్టుగా ఇంటర్మీడియట్ అయిపోతే డిగ్రీ, డిగ్రీ అయిపోతే ఇంకోటి, అలాగా ఒకటోటి వదిలినట్టుగా ఇది వదిలిపెట్టి ఇంకొంచెం జ్ఞానంలోకి వెళ్ళడమే మోక్షం. దీన్ని వదిలిపెట్టడమే మోక్షం అంటే, వదిలిపెట్టి ఇంకా ముందుకు వెళ్ళడమే మోక్షం. సర్వేశ్వరి సమస్తమునకు ఈశ్వరి. అలాగే సర్వమయీ అంతటా సకల తత్వ స్వరూపురాలు. అంటే ప్రతిదీ కూడా ఈవిడే, ఈవిడ లేనిదంటూ భూమి మీద ఏమీ లేదు. తర్వాత సర్వ మంత్ర స్వరూపిణి, సకల మంత్రాలు ఈవిడివేనండి. సకల మంత్ర స్వరూపిణి. సర్వ యంత్రాత్మిక, సకల యంత్రముల స్వరూపమే ఆత్మగా కలిగినది. యంత్రములు అంటే తంత్రము అనండి, మంత్రము అనండి, ఏదైనా కూడా ప్రతిదీ కూడా ఈమె. ఈమె గురించి తంత్రం నేర్చుకున్న వాళ్ళు తంత్రం ద్వారా అయినా, మంత్రం తెలుసుకున్న వాళ్ళు మంత్రం ద్వారా అయినా, ఆరాధన దేని ద్వారా అయినా తెలుసుకోవాల్సింది ఈవిడ గురించే. కాబట్టి తర్వాత సర్వతంత్ర స్వరూప 53వ శ్లోకం. సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప మనోన్మని మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడ ప్రియ అనేది 53వ శ్లోకం. అలాగే ఇది మనం ఇక్కడ చెప్పుకుంటూ సర్వ యంత్రాత్మిక సకల యంత్ర స్వరూపమే ఆత్మగా కలిగినటువంటి అమ్మ. సర్వతంత్ర రూప సకల తంత్రములు శరీరముగా కలిగినది. ఇది తెలుసుకోవాలండి. యంత్రములు అన్నీ కూడా ఏదైతే మనం అనుకుంటామో అవన్నీ కూడా ఆమె ఆత్మస్వరూపము. తంత్రము అని ఏదైతే అనుకుంటామో అదంతా కూడా ఆమె శరీర స్వరూపము, అంటే శరీరముగా కలిగినటువంటిది. మనోన్మని అంటే మనోన్మన్య అంటే లోపల ఉన్నటువంటి వ్యవస్థ స్వరూపురాలు. అంటే ఇక్కడ ఒక తమాషా ఉంది చూడండి. భ్రూమధ్యమునకు పైన 8వ చక్ర స్థానము అయినటువంటి బ్రహ్మరంధ్రమునకు కింద ప్రదేశము కలదు, దానికి మనోన్మని అని పేరు. మనం గ్రంథులు చెప్పుకునేటప్పుడు కూడా బ్రహ్మ గ్రంథి, విష్ణు గ్రంథి, రుద్ర గ్రంథి అని చెప్పుకున్నాం. ఒక తెలుగులో ముడులు అన్నట్టుగా ఆ స్థానాలు అని. ఇక్కడ ఏం చెప్తున్నారంటే భ్రూమధ్యం, కనుబొమ్మల మధ్యకి కొంచెం ఈ పైన ఉన్నటువంటిది, అంటే సుమారుగా తల దగ్గర ఉన్నటువంటిది 8వ చక్రస్థానం అని చెప్పుకుంటాం. అక్కడ బ్రహ్మరంధ్రం అని చెప్పుకున్నాం. దానికి కింద ప్రదేశములో ఉన్నటువంటి దాన్ని మనోన్మణి అని అంటారు అని మనకి ఈ నామంలో చెప్తున్నారు. అలాగే మాహేశ్వరి అంటే మహేశ్వరుని శక్తి స్వరూపురాలు, ఓంకారాతీతమైనది. ఓంకారానికి కూడా, ఎందుకంటే అది కూడా మనకి ఊ ఆ మా అనేటువంటి ఆ ఓంకారంలో కూడా మనకి త్రిమూర్తులు ఉన్నట్టుగా చెప్తారు. అందుకని దానికి కూడా అతీతమైనటువంటి ఆమె. అందుకని మహేశ్వరి, మహేశ్వరి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అనేది కూడా చాలా మంది పరిచయం ఉండి ఉండాలి. 4 శక్తులు అమ్మవి. అలాగే మహాదేవి, గొప్పది అయినటువంటి మహత్వము కలిగినటువంటిది. అంటే సాలగ్రామమునందలి గండకీ నదిలోని చక్ర తీర్థ అధిష్టాన దేవత. అంటే శివుడికి సాలగ్రామాలతో పూజ చేస్తారు కదండి. ఆ అష్టమూర్తులలో చంద్రమూర్తి అయినటువంటి మహాదేవుని భార్యట ఈ మహాదేవి అన్నదానికి అర్థం. తర్వాత అది మహాలక్ష్మి అంటే పూజ్యురాలు. ఇక్కడైతే ఇచ్చేశారు కొల్హాపురమునందున్న మహాలక్ష్మి స్వరూపురాలు అని. ఇది ఈ పుస్తకం ప్రమాణంగా ఉంటే నమ్మితే అది అక్కడ ఉండేటువంటి ఆ మహాలక్ష్మి సాక్షాత్తు కొల్హాపురంలో ఉండే లక్ష్మి మహాలక్ష్మి స్వరూపురాలు అని మనకి ఇక్కడ చెప్తూ ఉన్నారు. తర్వాత అది మృడ ప్రియా అంటే ఇక్కడ మృడు అను పేరు కలిగినటువంటి శివునికి ప్రియురాలు. అదిటండి, జనులకు సుఖమును కలుగ చేయువాడు మృడు. అంటే మృడు అంటే అసలు మామూలుగా అర్థం జనులకి ప్రియాన్ని కలిగించేటువంటి వ్యక్తి, ఒక శక్తి మృడు. ఆ మృడుడికి ఈమె ప్రియురాలు కాబట్టి మృడ ప్రియ అంటే లోకము స్థితిని చేయుచు సత్వగుణ ప్రధానుడవు శివునకు మృడు అని పేరు. ఓకే, అది సత్వగుణ ప్రధానుడైనటువంటి శివుడు, శివునికి మృడు అని పేరట. మహారూప అంటే గొప్ప ఆకారము కలిగినటువంటిది ఈమె.
అలాగే మహాపూజ్య, గొప్పవారి చేత పూజింపబడేది. ఇవి కొంచెం సంస్కృత సమాసాలండి. అది బహువ్రీహి అయితే ఒకలా అర్థం చేసుకోవచ్చు, తత్పురుష అయితే ఒకలా అర్థం చేసుకోవచ్చు అని కూడా వ్యవహారాలు సంస్కృతంలో ఉంటాయి. ఇక్కడైతే మహాపూజ్య అన్నదానికి గొప్పవారి చేత పూజింపబడింది. గొప్పవారు అంటే ఏంటండి ఇక్కడ చెప్పడం, బ్రహ్మేంద్రాదుల చేత పూజింపబడింది, పూజింపబడేటువంటి అమ్మ అని చెప్తున్నారు. మహాపాతక నాశిని, బ్రహ్మహత్యాది మహాపాపములు కూడా పోగొడుతుంది. అందుకని మనకి పురాణాల వాటిలో వచ్చేటువంటి ఈ బ్రహ్మహత్య పాతకాలు, దానికి ఇది చేశారు అది చేశారు అంటే మన ఈ సంస్కృతనండి, మన కల్చర్ ఏదనుకున్నా కూడా చేసినటువంటి దాన్ని దాని నుంచి బయటకి తీసుకొచ్చేది పశ్చాత్తాపం కానీ తప్పు అంగీకరించడం కానీ అలాంటివి జరిగితే ఆ శక్తి కూడా మనకి మన కోసం ఎదురు చూస్తూ ఉంటుందండి. మనం ఆ పశ్చాత్తాపం తెచ్చుకుని అమ్మవారిని మనం కోరుకోగలగాలి. ఓకే. అలాగా ఈ బ్రహ్మహత్యాది మహాపాపములను కూడా పోగొట్టున్నది. ఏదైనా ఇప్పుడు పోగొడుతుంది పోగొడుతుంది అన్నప్పుడు అండి మనము ఆ సంకల్పంతో చదవాలి. అందుకోసమే మనం ఈ నామాలన్నిటికీ కూడా అర్థాలు తెలుసుకుంటున్నాం. ఏది కూడా యాంత్రికంగా చేస్తే ఎవరు ఏమి అనుకోకపోతే పెద్దగా ఫలించదండి. ఓకే, కాకపోతే వేరే ఏదో పని చేసే బదులు భగవాన్ నామాలు చదువుతున్నారు కనుక మంచిది. ఓకే, ఇది ఎందుకు మనం ఈ ప్రయత్నం చేస్తున్నామంటే అర్థాన్ని తెలుసుకుంటే ఫలితం ఇంకా బాగుంటుంది అనేటువంటి. అందుకని ఇందులో ఏ నామానికి అంటే ఇప్పుడు మనం చదివేటప్పుడు మనకే అనిపిస్తుంది, ఓకే ఓహో ఇది దీనివల్ల ఇది జరుగుతుందా అనుకోవడం, ఆ నామాలు మనం రాసి పెట్టుకోవడం, వాటి మీద కొంచెం మనం శ్రద్ధగా చేసుకుంటే మనలో ఉన్నటువంటి ఆ గుణం దాన్ని ఆకర్షిస్తుంది కనుక మనం దాంట్లో ఇంకా వృద్ధి పొందుతూ ఉంటాం. అలాగే మహామాయ, అందరికీ మోహము కలిగించున్నది, మిక్కిలి దయ కలిగినది అని కూడా, అంటే బ్రహ్మేంద్రాదులకు కూడా మోహం కలిగిస్తూ ఉంటుంది అండి. అంటే మోహం అంటే ఏంటంటే మాయ. ఆ కాసేపు ఏంటి ఇలా ఎందుకు చేశాను నేను తెలిసి ఎందుకు చేశాను అని అనుకుంటుంటాం చూసారు, అవే మోహాలు. ఆ టైంకు ఉన్నటువంటి ఒక తాత్కాలికమైనటువంటి ఆకర్షణ. ఓకే, ఈవిడ మిక్కిలి దయ కలిగినటువంటిది అని, అంటే బ్రహ్మాదులకు కూడా మోహమును కలిగించున్నది అనేది మార్కండేయ పురాణంలో చెప్పారట. అంటే దేవి జ్ఞానుల మనస్సులను కూడా బలాత్కారంగా ఆకర్షించి అజ్ఞానంలో పడేస్తుంది.
అని ఉందిట. అంటే కాళికా పురాణంలో జీవుడు మాతృగర్భమునందున్నప్పుడు జ్ఞానంతో ఉంటాడు. ప్రసూతి వాయువు చేత గర్భము నుండి బయటపడి పుట్టిన తర్వాత జ్ఞానం లేనివానిగా అయిపోతాడటండి పాప. ఈ మాయ ఆయా జీవులను వారు చేసుకున్న పూర్వ పూర్వ కర్మ సంస్కారాలతో కలిపి మొదటి ఆహారము మున్నగు వాని యందు తరువాత క్రమముగా పెద్దవాడైన కొలది అన్నిటి యందును మోహము, మమత్వము అంటే నాది అనుకోవడము, జ్ఞాన సంశయము, క్రోధము, ఇవన్నీ కూడా పాప. ఈ నామం మనం అందరం గుర్తుపెట్టుకోవచ్చండి. 215 మహామాయా, దీని గురించి ఇచ్చిన వివరణ. అసలు గర్భంలో ఉండగా అసలు బ్రహ్మజ్ఞానంతో ఉంటాట శిశువు. ఆయన బయటికి రావడంతో బయట గాలితోటి మొదలవుతుందండి. ఒకటి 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 ఒకటి. తర్వాత తల్లి పెట్టేటువంటి ఆహారంతో స్వభావాలు అలా అలా తర్వాత ఇంకా ప్రపంచాన్ని చూసి అనేది ఇందులో చెప్పారు. అది వీలైతే సావధానంగా ఒక్క నామం ఇంకోసారి చదువుకుందాం. తర్వాత మహాసత్వ అంటే గొప్ప బలము కలిగినటువంటిది, లేదా సత్వ అన్నదానికి సత్వగుణము కలిగినటువంటిది. గొప్ప బలము, సత్వగుణము, ప్రాణులు కలిగినటువంటిది. అంటే ఇది ఇందులో ఏంటంటే ఆమెలో ఆ గుణాలు ఉన్నాయి, ఆ గుణాలు కలిగి ఉన్నవారు ఆమె యందు ఉంటారు. మహాశక్తి గొప్ప సామర్థ్యము కలిగినది, గొప్ప బలము కలిగినటువంటిది. మహారతి జ్ఞానులు ఈమె యందు అధిక ప్రీతి కలదు. అది అమ్మవారి యందు చాలా ప్రీతి కలిగి ఉంటారు. రతి అంటే ఏంటంటే ఒక ఇష్టం, ఒక ప్రేమ, ఒక ప్రీతి, ఒక ఆకర్షణ. అది మహా అమ్మవారి మీద రతి కలగాలి అంటే ఎలా ఉండాలండి? జ్ఞానులై ఉండాలి. అది తర్వాత 55వ శ్లోకం. మహాభోగా మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధి మహాయోగేశ్వరేశ్వరి. మహాభోగ అంటే గొప్ప సుఖము లేకపోతే గొప్ప ధనము కలిగినటువంటిది. మహేశ్వర్య గొప్ప సంపద కలిగినటువంటిది. అలాగే మహావీర్య గొప్ప వీర్యము కలిగినటువంటి, అంటే వీర్యము, శుక్రము, ప్రభావము, తేజస్సు, సామర్థ్యము అని ఈ ఐదు కూడా కలిగినటువంటిది అని, ఈ ఐదు కూడా చాలా గొప్పగా ఆమెలో ఉన్నాయి అనేటువంటిది. అలాగే మహాబల గొప్ప బలాదులు కలిగినటువంటిది.
బలాదులు అంటే బల శబ్దానికి ఏమిటంటే గంధము, రసము, రూపము, ఆత్మ, లావు, సేన అని ఇన్ని అర్థాలు ఉన్నాయట. అంటే వీటన్నిటి యందు కూడా ఇవి అన్ని కూడా కలిగినటువంటి అమ్మ. మహాబుద్ధి అంటే గొప్పది అయినటువంటి బుద్ధి కలిగిన, అంటే ఈమె వలన మహాబుద్ధి కలుగును, కావున ఈవిడ మహాబుద్ధి అని. మహాసిద్ధి గొప్ప సిద్ధి అంటే అణిమాది సిద్ధులు ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా ఈమె కలిగి ఉన్నది. మహాయోగేశ్వరేశ్వరి గొప్ప వారు అయినటువంటి యోగేశ్వరులు అందరికీ కూడా ఈవిడ ఈశ్వరి. అది తాదాత్మ్యమును పొందిన యోగీశ్వరులకు ఈమె స్వామిని అంటే అధికారిణి ఈశ్వరి అని. అలాగే మహాతంత్ర గొప్ప తంత్రము కలిగినది. తత్ ప్రతిపాద్య స్వరు అంటే అనేక ఫలములను ఇచ్చు గొప్ప తంత్రము కలిగినటువంటిది. తర్వాత మహామంత్ర గొప్ప మంత్రములు మంత్ర కూడా కలిగినటువంటి ఆమె. బాలామంత్రము, బగళామంత్రము మొదలైనటువంటి ఎన్నో మంత్రములు కలిగినటువంటిది. మహాయంత్ర మహాయంత్ర స్వరూపురాలు, అన్యాపేక్ష లేని అంటే వేరే ఏ విధమైనటువంటి అపేక్ష కోరిక లేనటువంటి అంటే గొప్ప యంత్రములు కలిగినది అని మనం ఇక్కడ దాకా మనం ఆఫ్ చేద్దాం. తర్వాత ఇక్కడికి 56 శ్లోకాలు సుమారుగా అయిపోయాయి. తర్వాత మనం తర్వాత చెప్పుకుందాం. ఓకే, అందరం కూడా అర్థం చేసుకుందాం, అమ్మవారిని సాధనలో ముందుకు వెళ్దాం. అందుకని ఏంటండి, అర్థం చేసుకుందాం, ఆచరిద్దాం, సాధనలో ముందుకు వెళ్దాం.